ఈ పూట మిత్రుడుకు భవానీ శంకరుడు ఎందుచేతనో ఇంకనూ రాలేదు. కారణమేమయ్యుండునో కాని మైత్రి ఎందు ఎంత మహిమయున్నదో కదా. వేళకు రాక మిత్రుడు ఒక సముచాగనరించనేని ఆగాలిన పిల్లి వోలె మదిగంతులు వేయుచు సోకులోదయుతాలిమి మాలి ఎల్లప్పుడు ద్వారము వంకనె దారులోడు ఉజాలముగా వినల్ నిగుడు వేణులు చీమ చెట్టు కుమన్నచో ఆ ఆ ఆ
మిత్రమా మిత్రమా, ఏమిటయ్యా ఆలోచిస్తున్నావు?
భవాని, నేడు నీవు ఏ వేళకు రాకపోగా ఏదైనా గ్రామాంతరమునకు పోతివో అనుకుంటుని.
గ్రామాంతరమునకు కాదు గాని గృహాంతరమునకు పోయి పుట్టేడు పరాభవముతో వచ్చితనయ్యా.
పరాభవమా నీకా? ఎట్లయ్యా?
ఏమని చెప్పుదును మిత్రమా, చెప్పినా నన్ను నవ్వదువయ్యా.
భవాని, నీ పరాభవమునకు నేను నవ్వుదునా?
ఊరికైంటిని మిత్రమా, నువ్వు నవ్వవనియే కాదు, నా పరాభవమును నీ పరాభవముగా భావించని కూడా నేను ఎరుగుదును. మిత్రమా, మన పట్టణమున చింతామణి అని ఒక వేశ్య కలదు. దాని వృత్తాంతం ఎన్నడైనా ఎరింగితివా?
వేశ్య వృత్తాంతము మనము వినవలసినది ఏమున్నది?
అయితే నీవు వినలేదన్నమాట. రూపమునకు రంభ, సంగీత సాహిత్యములకు సరస్వతి, దాని విద్యా గర్వమునకు మాత్రం నేరలేదు మిత్రమా. సార్వభౌముడైనను కన్నెత్తి గుమ్మం తొక్కనీయదు, కంతుడైనను కన్నెత్తి చూడదు, సన్యాసి అయినను చదువరే ఎడల సన్యాసి అయినను గౌరవింతును. దాని పరీక్ష కాగిన వాడిని దైవంగా పూజింతునయ్యా మిత్రమా.
మిత్రమా, అట్లయినచో అది గర్వము కాదు, మంచి సుగుణమనే చెప్పవచ్చును.
వేశ్యల పట్ల విపరీత గుణముల నీవు మొదట ఎందరు చెప్పినా నేను నమ్మలేదు మిత్రమా. ఇందలి యథార్థమును ప్రత్యక్షంగా గ్రహించుటకై నా మిత్రుడు ఈ పూట దాని ఇంటికి తీసుకొని పోయాను. మిత్రమా, దాని మేడ, దాని భోగము, దాని భాగ్యము మిత్రమా, దాని సౌందర్యం ఉన్నది మిత్రమా. ఆహా ఆహా, చూచుటకు నా రెండు కన్నులు చాలలేదు మిత్రమా.
ఇంకేమి, అలాగైనా నా కన్నులు కూడా నెరవు తీసుకొని పోకపోతివా?
నీ కన్నులేం కర్మ మిత్రమా, నిన్ను తీసుకొని పోవుటకే కదా ఈ ప్రయత్నం అంతా.
ఏమి
ఆ మిత్రమా, నీ కన్నులు కాదు కానీ అరువుగా నీ దగ్గర పాండిత్యం తీసుకొని పోయినచో నాకు ఏ గొడవ జరిగేది కాదు.
పాండిత్యమా? అదెట్లయ్యా?
నన్ను తీసుకొని పోయిన మిత్రుడు ప్రతాపరుద్రియం చేత పట్టిన వాడు ఒకటి చేత నన్ను కూడా అతని వెంట తీసుకోవడం వల్ల మాకు దండం పెట్టి ఆసనం వేసినది. అయ్యా, మీరు ఎవరి వద్ద చదువుకున్నారు అని ప్రశ్నించినది. అప్పుడు నేనేం చెప్పాను తెలుసా?
ఏం చెప్పావు?
సకల కళా సంపన్నుడు, నా బాల్యమిత్రుడు, మహాపండితుడు, నా మిత్రుడు బిల్వమంగళుడు ఉండ నేను ఎవరి వద్దనూ చదువుకోవలసిన కర్మ ఏమిటని వయ్యారంగా ఉత్తరము సంగీతం మిత్రం.
ఈ విధముగా నా పేరు దాని చిట్టాలో ఎక్కించుతున్నమాట.
<laughs> నేనేం కొత్తగా నీ పేరు దాని చిట్టాలు ఎక్కించలేదు మిత్రమా.
సరే సరే,
అది మొదలే వేసి ఆ పైన పద పడజదిన ముండ. ఆ మాత్రం ఇంకిత జ్ఞానం లేకుండా మిత్రమా.
పై సంగతి పై సంగతి
పై సంగతి ఏమున్నది మిత్రమా? నా మొ నా బండారం నా మొహం వల్ల కనిపెట్టినదో లేక నా మాట వల్ల కనిపెట్టినదో గాని మిత్రమా, చటాలను ఒక శ్లోకం చదివి దీని భావం ఏమని అడిగినది మిత్రమా.
చెప్పావా?
ఏముంది మిత్రమా చెప్పేది, కాళ్ళు చేతులు చల్లబడినవి, తల నేలకేసి నిల్చున్నాను.
ఏమి
నన్ను తీసుకుపోయిన మిత్రుడు వాడు కొంతవరకు పీకులాడాను, కానీ వాని గొంతు పట్టినది కాదు. అది పక్కున నవ్వగా ఆ నవ్వు బల్లెం వల్లే నా ప్రక్కలో పుచ్చుకున్నది మిత్రమా. అయ్యా, మీ సంగతి ఇంతవరకు శాంతంగా తేలినది, ఇక మీ గురువు గారి సంగతి కూడా తేలగలదు ఆ అని కాగితం మీద ఒక శ్లోకం రాసి దీని భావం తెలుసుకొని రమ్మని చెప్పినది మిత్రమా.
ఏది నా సంగతి? ఏదా కాగితము?
ఇదిగో.
మిత్రమా, దీని భావమే తెలియలేదా? చెప్పుచున్నాను, సావధానంగా విను. వృక్షాగ్రవాసి నచ పక్షిరాజ చర్మాంగధారి నచ సోమయాజి త్రినేత్రధారి నచ శూలపాణి జలంధరిత్రి నగో మిత్రమా, వృక్షాగ్రవాసి నచ పక్షిరాజ, చెట్టుపై నివసించను, పక్షి మాత్రము కాదు.
మిత్రమా
చర్మాంగధారి నచ సోమయాజి, చర్మాంగధారి అనగా తెలియన మిత్రమా, జింక చర్మము ధరించి యజ్ఞ యాగాది క్రతువులు చేయవాడు సోమయాజి. కానీ నచ సోమయాజికి అతడు కాదన్నమాట. త్రినేత్రధారి నచ శూలపాణికి, మూడు కన్నులు కలిగి ఉండును, శంకరుడు కాదన్నమాట. జలంధరిత్రి నాఘట నా మేఘ, నీరు కలిగి ఉండును, మేఘము కాదు, కుండ కాదు.
మిత్రమా, మేఘము కాదు కుండ కాదు, ఏమిటయ్యా ఈ పరిస్థితి? త్వరగా చెప్పవయ్యా బాబు.
మిత్రమా, దీని భావము టెంకాయ అన్నమాట.
అన్నన్న టెంకాయ, ఈ టెంకాయ నా తలకాయ పగలగొట్టింది కదా మిత్రమా. మిత్రమా, ఇప్పుడే వెళ్ళి ఈ ముక్క దాని చెవిన వేసి వచ్చేదను, వచ్చుదానికి ఇచ్చటే ఉండదు.
భవాని, నీ రాక కోసం నేను ఎంతసేపటి నుండి వీక్షించినో తెలిసినా ఇలా వచ్చి అలా వెళ్తానంటూ నీకు న్యాయంగా ఉందా? రా, కొంచెంసేపు భోజనం చేసి మనం మాటలు చెప్పుకున్నాక మరీ వెళ్ళవచ్చునలే.
మిత్రమా
రా.
మిత్రమా, నాకు అక్కడ జరిగిన పరాభవం అలాంటిది మిత్రమా. ఇప్పుడే వెళ్ళి ఈ ముక్క దాని చెవిన వేసి వచ్చేదను, ఇప్పుడే వచ్చేదను.
ఆమెను చూసే వరకు నీ మనసు నిలకడగా ఉన్నట్లు లేదు కదా?
లేదు మిత్రమా, ఈ భావం దానికి చెప్పే వరకు నా మనసు నిలకడ లేదు మిత్రమా. ఇప్పుడే వచ్చేదను, ఇప్పుడే వచ్చేదను మిత్రమా, ఇప్పుడే వచ్చేదను.
సరే సరే, విని వెంటనే రావాలి. నీ కొరకు నేను ఇచ్చటే ఉండదు. సరిగాను.
ఏమన్నావు మిత్రమా?
టెంకాయ, నారికేళమని కూడా అందరు.
టెంకాయ, నారికేలం, కొబ్బరికాయ. పొరపాటున దాని ముందర వంకాయ అనుకో నా కొంప మునుగుతుంది.
ఆ ఆ ఆ ఆహా, నేడు సాయం సమయమంత సమ్మోదకరముగానున్నది. చల్లని పిల్లగాట్రులు చక్కగా విచ్చిన పోలు తెంపుతో ఉల్లసమాడు నాకసమో యోగమున పక్షి సంతతో నల్లగా మిల్టదారు చిరుమేఘములో అయ్యపరాది వెంకరాజుడు సూర్యబింబమో వచంపగా తెక్కమే సంధ్య సంపదలు. ఆ ఆ ఆ
మిత్రమా మిత్రమా, కొంప మునిగినదయ్యా. కోటీశ్వరుడు కొంప చుట్టూ తిరిగి నన్ను లెక్క చేయని చింతామణి నీ పాండిత్య భాగం విన వినగానే కుక్కవలె వెంటపడి వచ్చినదయ్యా.
అయితే భవాని, చింతామణి ఏమిటి మన ఇంటికి రావడం ఏమిటి? పరువులు ఎవరైనా చూసినా మన పరువే మగును.
దానికేమో సందేహములట, అవి నీ వలన కానీ నివృతం కావని వెంటపడి వచ్చినదయ్యా.
బయట నిలిపి వచ్చితివా?
అవును మిత్రమా.
తండ్రి గారు వచ్చే సమయమైనది. సరే, గత జల సేతు వంద మందిలో లోనికి తీసుకుంటాము.
మిత్రమా,
హాయ్ హాయ్ హాయ్, ఇది కనికయ లేక చక్కదనముల కనికయ? రత్తలు వాల్పకుండిన దరిత్రిని పాదమునంటకుండినన్ తప్పగరంభయో మరి ఘృతాచియో మేనకయో ఎటల్చు ఇక్కప్పుర గ్రంథి పట్ల భ్రమ కల్గకపోవునే. ఆలకింపలేదు ఇప్పురమందే ఇట్టి జలజక్షణయున్నదటల్చు ఎన్నడో.
ఆహా, ఈ జగన్మోహనమూర్తిని మరలా ఎంత కాలమునకు నేను చూడగలిగితిని. వికచ పద్మంబులేముకు వేని కనులు, మేలు బంగారు ఛాయయో మేని కాంతి, గిట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ అయ్యా దండములు, మహాభాగా నమస్కారములు. తమ అనుజ్ఞ నందకయే తమ సాన్నిధ్యమునకు విచ్చేసిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమి, మీరు విద్వాంసురాలు కదా, మీకేవో సందేహాలు ఉన్నవట.
ఆహా, బాగానే గ్రహించారు. మరి అడగమందురా?
సత్వరం.
చిత్తం అన్నింటికంటే చిత్రమైనదేది?
ఈశ్వర విలాసము,
అత్యంత సుందరమైనది?
ప్రకృతి.
మరి అత్యంత భయంకరమైనదేది?
మిత్రమా, నేను చెప్పేదను, అత్యంత భయంకరమైనది వాళ్ళమ్మ ముసలిముండ దొంగముండ వాళ్ళమ్మ.
మిత్రమా, వాళ్ళమ్మ నీకు తెలిసినదేనా నాకు తెలిసిన?
నేను చెప్తున్నా కదా.
మా అమ్మ చేత బాగా తిని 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 వారు రాటు తేలిపోయి ఉన్నారు మీ మిత్రులు.
అత్యంత భయంకరమైనది సంసారము,
సంసారం మనల్ని ఏది విడిచినను విడువనిది, ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది, అన్నింటికంటే బలమైనదేది?
ఆశ, తృప్తి, అవసరము,
అత్యంత సులభతరమైన కార్యము,
అన్యులకు సలహా చెప్పుట,
మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యము ఏది?
తన తప్పు తాను తెలుసుకొనుట,
పాపములనన్నింటినీ పరిహరింపగలుగునది?
పశ్చాత్తాపం.
సెహభాష్ సెహభాష్ సెహభాష్. మహాభాగ, భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంత కాలమునకు చూడగలిగితిని. చంద్రుడికి నూలు పోగువలి తమ అద్వితీయమైన పాండిత్యమునకు ఏమిచ్చి మీ రుణము తీర్చుకొనగలను? ఈ అంగుళీకమును బహూకరించుచున్నాను.
అయ్యయ్యో, మీరు మాకు అతిథులు, మేము కదా మిమ్మల్ని సత్కరించుకోవాల్సినది.
నేను అడిగిన ప్రశ్నలకు సమాధానమొసంగి మా మది గెలిచిన వారు మీరు. ఈ బహుమానమునకు అర్హులు కూడా మీరే. తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సనజాజి తీగలలోని సన్నాయి వీణలు పలికే తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే. సన్నజాజి తీగలలోనే సన్నాయి వీణలు పలికే తొలి చూపు తోరణమాయే.
గోవింద.
భవాని, ఏదో బండి చెప్పాల్సి చూడు.
ఊహలు గుసగుసలాడే నా హృదయము గిసలాడే, ఊహలు గుసగుసలాడే నా హృదయము గిసలాడే. వలదన్న వినని మనసు కలనైన నిన్నే తలచు, వలదన్న వినని మనసు కలనైన నిన్నే తలచు. తొలి ప్రేమలో ఫలముందిలే అది నీకు ముందే తెలుసు. ఊహలు గుసగుసలాడే మన హృదయములో గిసలాడే. నిన్ను కోరి చేరిన వేళ దూరాన నిలిచే వేళ, నిన్ను కోరి చేరిన వేళ దూరాన నిలిచే వేళ, నీరానది లేకున్నచో విడలేను ఊపిరి కూడా. ఊహలు గుసగుసలాడే మన హృదయము గిసలాడే.
మిత్రమా మిత్రమా కొంపము నేను మీ నాన్నగారు వచ్చారయ్యా, మీ నాన్నగారు వచ్చారు.
అలాగైనా వారు సరే, వారిని పెరటి దాన్ని బయట తీసుకుని పోము. నేను ఈ త్రోవకుండా పోయి తండ్రి గారిని కలుసుకుంటాను.
నేను చింతామణి జాగ్రత్త చూసుకునేదను, మీరు వెళ్ళండి, మీ నాన్నగారు వచ్చారు.
ఇందులో మీరు అనేది ఆ భావింపరు కదా.
ఎంత మాట, దీని వలన పునర్దర్శన లాభమునకు అవకాశం ఏర్పడలేదు కదా.
మరల అట్లే అగుగాక. సెలవా మరి
అప్పుడే సెలవా?
నాయన గారు?
సరే, మరి ఆ అంగుళీయకము అడిగితే ఏం చెప్తారు? తాకట్టుకొచ్చిందని చెప్పండి.
సరి సరి.
సరి అయినా?
మిత్రమా మీ నాన్నగారు వచ్చారయ్యా. మీ నాన్నగారు వచ్చారయ్యా. మిత్రమా మీ నాన్నగారు వచ్చారయ్యా. నేను జాగ్రత్తగా చూసేతాను. మీ నాన్నగారు
చూసిన ఏడు అడుగులు నిలబడతావు ఎదురు బొంగులాగా నా ఎదురు.
కాదు చింతామణి,
ఎప్పుడు నిన్ను చూసుకోవడమేనా, ఇంకెవరు చూడొద్దా?
నువ్వు చెప్పింది ఏమిటి, చేసేదేమిటి?
నేను ఏమి చెప్పాను, ఏమి చేశాను? ఆ మాత్రం చూడకుండా ఈ మాత్రం ఊపకుండా నలభై లక్షలు తేరగా వస్తాయి తీసుకుందాం అనుకున్నావా?
నాకేదో
ఆ అంతే.
భయంగా ఉంది.
నీకే
నా జీవితం సర్వనాశనం అయినట్లే, నా గుండె గుబేలమంటుంది.
నీ గుండె ఎప్పుడు నీ దగ్గర ఉంది, అది ఎప్పుడు ఇక్కడే ఉంటది. మళ్ళీ అది గుబేలు అనడం ఒకటి. వాళ్ళ నాన్నగారు వచ్చారా?
నువ్వు చెప్పింది ఏమిటి, చేసేదేమిటి?
నేను చెప్పింది చేసింది రెండు ఒకటి. అవి నీకు అర్థం కావాలంటే ఇది ఇక్కడ ఉండకూడదు, ఇది ఇక్కడే ఉండాలి.
వాళ్ళ నాన్నగారు వచ్చారు.
పద పోదాం. రా రాడు.
చూశారు కదండి, మా మిత్రుడు మిత్రమా మిత్రమా అంటూనే ఉన్నాడు. చింతామణిపై ఒక నేత్రం వేస్తూనే ఉన్నాడు.
ఆయన నేత్రం వెయ్యాలనే కదా ఈ సత్రానికి మనం వచ్చింది. మళ్ళీ ఇందులో ఏం?
నాకు ఆ సత్రమే గతి.